నిన్న సండే వీడియోలో సిఐఏ గురించి మాట్లాడుకున్నాం. అంటే వీళ్ళు ఒక దేశంలో ఎలాగా ఫండింగ్ ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు, అంటే ప్రతిపక్షాలకు డబ్బులు ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు ప్రస్తుతం మీరు పంజాబ్, రాజస్థాన్ రైతులు, సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న రైతు సంఘాలు వేరండి, మేము వేరు. ఏమంటే విత్ ఇన్ టూ ఇయర్స్ మీకు రైతులు అలా మారిపోతారా, కొత్త రైతులు వచ్చేస్తారా తెలియదు మనకు. సో ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు ఇలాగ ధర్నాలు చేస్తారు అంటే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, ఎలక్షన్స్ అని వీళ్ళ అజెండా. ఓకే, ఇదంతా కూడా పాలిటిక్స్. కానీ మీరు చూడండి, ఒక డ్యాము కట్టినా, ఇప్పుడు చూడండి చార్ధామ్ యాత్ర అంటారు. ఈ చార్ధామ్ యాత్ర దగ్గర వీళ్ళు హైవేస్ వేస్తున్నారు. చాలామంది లాయర్లు మీకు పిఐఎల్ వేస్తారు. అంటే ఏంటి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటారు. ఒక డ్యాము కట్టినా, ఒక బ్రిడ్జ్ వేసినా, ఒక హైవే వేసినా మీకు ఎన్నో రకాలుగా ఎన్జిఓలు వీళ్ళు వచ్చి పోరాటాలు చేస్తారు, ఇవి జరగకూడదు. ఇప్పుడు చూడండి, ఒక న్యూక్లియర్ రియాక్టర్ మొదలు పెట్టిన వెంటనే ఆ ఊర్లో ఉండే ఎన్నో ఎన్జిఓస్, సోషల్ ఆర్గనైజేషన్స్, ప్రజలు వీళ్ళు కుప్పలు తెప్పలుగా వచ్చి మాకు ఇలాంటి న్యూక్లియర్ రియాక్టర్ అక్కరలేదు అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో గొడవలు చేస్తారు. మరి ఇంతకు ముందు ఉంది కదా అంటే అది వేరు ఇది వేరు అని చెప్పి మాట్లాడతారు. ఇవన్నీ మీరు గమనించారనుకోండి, ఏదో ఒక రకంగా దేశంలో మీరు ఎదగడానికి అవకాశాలు ఏమేమైతే ఉన్నాయో వాటిని ఆపే ప్రయత్నాలు మీకు ఇలాంటి దుష్ట శక్తులు, ఒక సిఐఏ అనొచ్చు, లేదా ప్రస్తుతం చైనా, చైనాకు సంబంధించి మీకు ఎన్నో మీడియా సంస్థలండి, వీళ్ళకు వాళ్ళు ఫండింగ్ ఇస్తారు. ఆ ఫండింగ్కి అనుగుణంగా మీకు కథనాలు అనేవి విడుదలవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇలాంటి విషయాలు మీరు ఒక కాన్స్పిరసీ థియరీని అనుకోవచ్చు. జస్ట్ ఇమాజిన్, ఇదే పని అంటే అమెరికాలో సిఐఏ, ఇక్కడ చైనాకు సంబంధించిన మీడియా సంస్థలు వీళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారో అదే పని భారత్ చేయడం మొదలు పెడితే, అంటే మనం అమెరికాలో చైనాలో ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి ధర్నాలు, ఇలాంటి ప్రొటెస్టులు చేయండి, సో మీ ఆస్తులు పోతున్నాయి, మీ యొక్క అసెట్స్ను వాళ్ళు కబలిస్తున్నారు, ఇలా కాదు అని మనం కథనాలు రాసామనుకోండి, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఒక వీడియోలో మనం మాట్లాడాం, ఏడు వందల వెబ్సైట్స్ మనము క్రియేట్ చేసి చైనా వాడు ఏం చేస్తున్నాడు, అమెరికా వాడు ఏం చేస్తున్నాడు, యూరోప్ యొక్క ప్రస్తుత స్థితిగతులు ఎలా ఉన్నాయి, వీటి మీద మనం స్టోరీస్ రాయడం మొదలుపెట్టామనుకోండి. శిలా శిలా నది అంటారు. ఈ శిలా నది దగ్గర ఒక టనల్, ఇది ప్రపంచంలోనే the longest twin lane tunnel అంటారండి. అంటే మీకు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ట్విన్ లేన్.
ఇలాంటి ఒక టనల్, మామూలుగా టనల్ అన్నారనుకోండి ఒకవైపే దారి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, శిలా నది దగ్గర, శిలా నది అంటే ఎక్కడ ఉందండి, తావాంగ్. చైనాకు భారత్కు మధ్య మీకు ప్రతి ఒక్క పది రోజులకి ఏదో ఒక ఘర్షణ. తావాంగ్ అంటే గౌహాతి నుంచి తేజ్పూర్, తేజ్పూర్ నుంచి మీరు తావాంగ్ వెళ్ళాలి. అరుణాచల్ ప్రదేశ్లో భూతల స్వర్గము అంటారు. ఇంత అందమైన ప్రాంతాన్ని మీరు ప్రపంచంలో ఎక్కడా చూడలేరు. అలాంటి ఒక తవాంగ్లో ఒకవైపు చైనా సైనికులు, ఇంకొక వైపు భారత సైనికులు. మీకు పైన ఉండే చైనా వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని చూడగలరు. ఇండియన్ ఆర్మీ ఎక్కడ ఉంది, వీళ్ళ పోస్టులేంటి, వీళ్ళ ట్రక్కులేంటి, ఆయుధాలేంటి, వీళ్ళు తీసుకొస్తున్న ఆర్టిలరీ వెపన్స్ ఏమిటి, మొత్తము కూడా వాళ్ళు గమనించగలరు. సో రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఫౌండేషన్ స్టోన్ అనేది వీళ్ళు వేశారు. వేసిన తరువాత మీకు ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు అంటే పదమూడు వేల ఏడు వందల అడుగుల్లో మీకు మూడున్నర ఏళ్ళు, మూడున్నర ఏళ్లలో మీరు ఇంత పెద్ద టనల్ని నిర్మించడము అంటే మీకు భారత్ ఆర్మీ యొక్క సత్తా. ఈ రోడ్ల నిర్మాణం చేస్తారు చూసారా, రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎంత పెద్ద పని చేశారంటే జస్ట్ ఫోర్ ఇయర్స్ అనుకోండి, ఫోర్ ఇయర్స్లో ఇంత పెద్ద సెలా టన్నెల్ వరల్డ్లోనే మీకు లాంగెస్ట్ అండి, అంటే ట్విన్ లేన్. సో ఇది ఎందుకు చేశారు అని చూసారు అనుకోండి, సింపుల్. ఇది ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే ఈ టనల్ని ఇనాగరేట్ ఎప్పుడు చేశారు, మొన్న శనివారం వీళ్ళు ఇనాగరేట్, మోదీ గారు ఇనాగరేట్ చేశారు. జస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేశాము. ఇది భారత్ యొక్క ఇంజనీరింగ్ యొక్క మార్వెల్, అంటే ఇలాంటి ఒక టనల్ ఎవరు నిర్మించలేరు. సో ఇప్పుడు ఏమైపోయింది మీకు, ఇలాగే సీన్ని రివర్స్ చేయండి. టిబెట్లో టిబెట్లో చైనా వాడు ఒక హైడ్రో ప్రాజెక్ట్ని మొదలు పెట్టాలి, ఒక డ్యాము కట్టాలి అని చెప్పి అనుకున్నాడు. ఎక్కడ డ్రీచూ నది అని అంటారు. ఈ డ్రీచూ నది దగ్గర డేర్గే హైడ్రో ప్రాజెక్ట్ అని చెప్పి చెప్తారు. సో దీని నిర్మాణము చైనా వాడు చేపట్టాడు. మీకు వెయ్యి మంది అండి, ఇందులో ఎంతో మంది బౌద్ధ భిక్షువులు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ వెయ్యి మంది రోడ్ల మీదకి వచ్చి, అంటే భారత్ అంటే వేలలో ఉంటారు, టిబెట్ అనేది మీకు అక్కడ ఓన్లీ మీకు బౌద్ధ ఆరామాలు ఉంటాయి, టిబెట్ అంటేనే ఒక మోనస్టరీ అని అంటారు, అలాంటి ఒక దేశం. వాళ్ళు ఇవాళ ఆవేశపడి వెయ్యి మంది దాకా రోడ్ల మీదకి వచ్చి చైనా ఈ డ్యామును ఆపు, నువ్వు ఈ డ్యామును కట్టడానికి వీలు లేదు, ఈ హైడ్రో ప్రాజెక్ట్ మాకు వద్దు, నువ్వు మా వెదర్ కండిషన్స్ని పాడు చేస్తున్నావు, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ చేస్తున్నావు, మా కల్చర్ని ధ్వంసము చేస్తున్నావు. ఫైనల్గా ఏనా అంటారు, ఏనా ఓంటో అంటారు. ఏనా ఓంటో మానస్టరీస్ని ఇవాళ నువ్వు ధ్వంసము చేసావు. ఏంటి ఇందులో ఉండే మూరల్ పెయింటింగ్స్ అండి, ఏడు వందల సంవత్సరాల క్రితము అంత గొప్ప ఒక బౌద్ధ ఆరమాను ఈ డ్యాము కడుతున్నాము, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ చేస్తున్నామని నువ్వు ధ్వంసము చేయడము ఎంత తప్పు, ఇది పాపము కదా అంటే ఎవరైతే ప్రొటెస్టులు చేశారో వీళ్ళందరినీ చైనా వాడు తీసుకువెళ్ళి ఇవాళ జైళ్లలో ఉంచాడు.
సో దాంతో ఢిల్లీలో ఢిల్లీలో అలాగే అలాగే ధరంశాల ధరంశాలలో ఉండే టిబేటియన్ యూత్ కాంగ్రెస్, అలాగే Tibetan Centre for Human Rights and Democracy. So వీళ్ళు ఢిల్లీ అనండి, అమెరికా అనండి, ఇక్కడంతా కూడా చాలా పెద్ద ఎత్తులో వీళ్ళు నిరసనలు తెలుపుతున్నారు, రోడ్ల మీదకి వచ్చారు. సో ఇప్పుడు చైనా వాడు ఏం మాట్లాడుతున్నాడు, నువ్వు మాత్రము తావాంగ్ దగ్గర మంచిగా సెలా టన్నెల్ కట్టుకున్నావు, కట్టుకొని దాన్ని ఇనాగ్రేట్ చేస్తున్నావు, ఇది మమ్మల్ని దెబ్బ కొట్టడానికి చేస్తున్నావు, మరి మేము డ్యాములు కట్టుకుంటాము అంటే ఇంత పెద్ద ప్రొటెస్ట్లా, ఇంతంత పెద్ద గొడవలా, ఇదంతా భారతే ఇవాళ చేయిస్తుంది. మీకు ధర్మశాలలో ఉండే ఈ టిబేటియన్ మాంగ్స్ వీళ్ళందరూ కలిసి మీకు ఇందులో దలైలామా రోల్ చాలా ఎక్కువ ఉంది, భారత్ చేస్తున్న కుట్ర, మీరు ఇలా మా డ్యాములు మేము కడుతున్నప్పుడు ఎలా ఆపగలవు అంటే, ఇది చైనా ఆక్యుపై చేసుకున్న టిబెట్ అండి. టిబెట్ అనేది చైనా దేశము కాదు, కానీ వాడు ఎక్కడ ఆక్రమించుకున్నాడో అక్కడ కొన్ని నదులు ఉన్నాయి. ఆ నదులలో వాడు హైడ్రో ప్రాజెక్టులు తయారు చేసి ఆ ఎనర్జీనంతా చైనా వాడు వాడుకోవడానికి ఇలాంటి కుట్ర పన్నాడు అనేది ఇప్పుడు ఈ టిబేటియన్ మాంగ్స్ చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసారనుకోండి, ఇది టర్న్ ఆఫ్ the tables అని అనాలి. మనము చైనా వాడిని ఎదిరించడానికి సెలా టనల్ అనేది శిలా నది దగ్గర నిర్మిస్తే, చైనా వాడు మనల్ని ఎదిరించడానికి ఒక డ్యాము కట్టుకుంటాను అంటే టిబేటియన్ ప్రజలు ఒప్పుకోవడం లేదు. మరి టిబేటియన్ ప్రజల యొక్క గవర్నమెంట్ ఇన్ ఎక్సెల్ ఎక్కడ ఉంది? మీకు ధర్మశాలలోనే ఉంది. కాబట్టి ఇదంతా భారత్ చేస్తున్న పని అని చెప్పి ఇవాళ చైనా వాడు లబోదిబం అంటున్నాడు. చైనా యొక్క పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ మనల్ని డైరెక్ట్గా గమనించకుండా ఉండాలి అంటే ఈ శిలా టనల్ని మనం నిర్మించాం. రెండు టనల్స్ వేసామండి. ఇది తేజ్పూర్ నుంచి డైరెక్ట్గా శిలా నది నుంచి మీకు టనల్ ఉంటుంది. కాబట్టి మన ట్రక్కులో మన ఆయుధాలు ఏవి కూడా చైనా వాడికి కనిపించదు. మనం ఎంతమంది సైనికులను అక్కడ డిప్లాయ్ చేస్తున్నాము, మన పోస్టులు ఎక్కడ ఉన్నాయి చైనా వాడు చూడలేడు. కాబట్టే ఇంత అర్జెంట్ అర్జెంటుగా just with in four years ఇంత కష్టమైన పదమూడు వేల ఏడు వందల అడుగుల్లో ఒక్క కిలోమీటర్లో మీరు టనల్ నిర్మించడము ఎంత కష్టమో మీరు ఆలోచించారనుకోండి, మీకు అర్థం కాదు. కానీ మీకు ఇండియన్ ఆర్మీలో ఉండేవాళ్ళు ఇంజనీర్లను అడగండి, చాలా చాలా డిఫికల్ట్ అండి. మైనస్ ఇరవై డిగ్రీస్లో అక్కడ చలి ఉంటుంది, అక్కడ వీళ్ళు ఇలాంటి ఒక టనల్ నిర్మించారంటే అందుకే దీన్ని ఇంజనీరింగ్ మార్వల్ అని చెప్పి వీళ్ళందరూ చెప్తున్నారు. మరి చైనా వాడి పరిస్థితి చూడండి, భారత్లో మనం ఇనాగ్రేట్ చేసిన సెలా టనల్ ఏంటి, ఈ కంపారిజన్ చూస్తే స్టోరీ ఏంటో మీకు అర్థమవుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.